Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. కౌశికి తన ఫ్యాక్టరీ షేర్స్ని కాపాడుకోవడానికి గచ్చిబౌలిలో ఉన్న ల్యాండ్ ప్రాపర్టీని సేల్ చేయడానికి తన మేనేజర్కి బయ్యర్ని తీసుకురమ్మని, అడ్వాన్స్ కూడా తీసుకురమ్మని చెప్పడంతో, అలాగే మేడం, రేపు బయ్యర్తో సహా అడ్వాన్స్తో సహా వస్తాను మేడం అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే కౌశికి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ఏదో చేస్తుంది మీ అక్క అని అంటూ ఉంటుంది నిషి. వెళ్దాం పదా, అడుగుదాం పదా అని అంటూ, అక్క డిన్నర్ చేద్దామా అని అనగానే అందరూ వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. ఇక జగదాత్రి కేదార్లు ఇద్దరూ కలిసి అందరికీ వడ్డించబోతూ ఉండగా ఇక కౌశికి వాళ్ళని కూడా కూర్చోమంటూ ఉండగా జగదాత్రి వద్దు వదిన, మేం అందరం తిన్నాక తింటాం అని అంటూ ఉండగా, అందరూ తిన్నాక తినడం ఏంటి, మీరు కూడా కూర్చోండి, అందరూ ఇక్కడే ఉన్నారు కదా, అందరితో కలిసి తినే అర్హత మీకు కూడా ఉంది అని కౌశికి జగదాత్రి కేదార్ల గుచి అంటూ ఉండగా నిషి, ఎందుకు వదినా వాళ్ళు తినను అంటున్నా మీరెందుకు బలవంతం చేస్తున్నారు, ఎప్పుడు తినాలో ఎలా ఉండాలో వాళ్ళకు బాగా తెలుసు అని అనేస్తుంది నిషి. దాంతో కోపంగా కౌశికి, తను ఏమైనా ఈ ఇంటి పని మనిషి అనుకుంటున్నావా, ఎందుకలా మాట్లాడుతున్నావు, తను ఈ ఇంటి మనిషి, నా మనిషి, అక్కగా నీకు ప్రేమ అభిమానం లేకపోయినా కనీసం తిండి దగ్గరైనా మానవత్వం మనిషివని నిరూపించుకో అని నిషిను తిడుతూ కూర్చో జగదాత్రి, కూర్చో కేదార్ అని కౌశికి అనడంతో ఆనందంగా కూర్చుంటారు ఆ కౌశికిని చూస్తూ జగదాత్రి కేదార్లు. ఇక జగదాత్రికి స్వయంగా చపాతీలు వడ్డిస్తూ ఉంటుంది కౌశికి. ఇక అందరూ ఒకరికొకరు వడ్డించుకుంటూ పాస్ చేసుకుంటూ డిన్నర్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఇక అక్క మేనేజర్ వెళ్ళిపోయినట్టున్నాడు అని అంటూ ఉండగా ఇక ఆ బూచి వెళ్ళిపోయింది చూసి ఎందుకు అలా నాటకాలు ఆడుతున్నావు బామ్మర్ది అని అనగానే ఇక డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చు, ఏంటక్క అది అంత ఇంపార్టెంట్ న్యూస్ ఉన్నట్టుంది అని అంటూ ఉండగా ఇక అసలు విషయం చెప్పడం స్టార్ట్ చేస్తుంది ఆ కౌశికి. ఒక పార్ట్నర్ మన కంపెనీ షేర్స్ అని కొనాలని ట్రై చేస్తున్నాడు, అందుకని మన కంపెనీని దక్కించుకోవడానికి ఒక గచ్చిబౌలిలో ఉన్న నా పేరు మీద ఉన్న ప్రాపర్టీని అమ్మేస్తున్నాను అని అనగానే షాక్ అవుతారు నిషి యువరాజ్ ఇద్దరు. ఇక ఏంటి వదిన అలా ప్రాపర్టీ అమ్మేటప్పుడు మాకు చెప్పాలని నీకు అనిపించలేదా అని అంటూ ఉండగా, బిజినెస్లో ఇవన్నీ కామన్ నిషి, అయినా బిజినెస్లో తీసుకునే ప్రతి విషయం మీతో చెప్పాలి అంటే చెప్పలేం, అయినా ఇటువంటివి ఇంతకు ముందు ఇంట్లో డిస్కషన్ చేయలేదు అని అంటూ ఉంటుంది కౌశికి. ఇంతకు ముందు చేసినా చెయ్యకపోయినా ఇప్పుడు చేసి తీరాలి, అన్నీ మారాయి, ల్యాండ్ అమ్మేటప్పుడు మాకు చెప్పాలి కదా అని అంటూ ఉంటుంది నిషిక. ఇక కాచి కూడా అవునక్క, ఇంత పెద్ద నిర్ణయం తీసుకునేటప్పుడు మాకు చెప్పాలి అనిపించలేదా, చెప్పొచ్చు కదా అని అంటూ ఉండగా ఇప్పుడు ఇంకా బయ్యర్ దగ్గరే ఉంది, అమ్మేటప్పుడు చెప్దాంలే అనుకున్నాను. అయినా అమ్మేది నా పేరు మీదున్న ప్రాపర్టీ, కంపెనీని కాపాడుకోవడానికే అలా చేస్తున్నాను అని అనేస్తుంది కౌశికి. కంపెనీ షేర్స్ అన్ని మీ పేరు మీద పెట్టుకోవడానికా అని నిషి అనగానే, నా ప్రాపర్టీ అమ్మేస్తున్నాను అన్నాను కానీ కంపెనీ షేర్స్ అని నా పేరు మీద పెట్టుకుంటున్నాను అని నేను అన్నానా అని కౌశికి అనగానే కేదార్ కూడా అటువంటి పని ఎప్పుడు అక్క చెయ్యదని నీకు తెలీదా నిషిక అని కోపంగా అనడంతో సైలెంట్ అవుతుంది నిషి. ఇప్పుడు ఆ పిన్ని సైన్ పెట్టే పరిస్థితుల్లో లేదు కాబట్టి నా ప్రాపర్టీని అమ్మి కంపెనీని కాపాడాలి అనుకుంటున్నాను, అది కూడా తప్పేనా అని కౌశికి అనగానే ఇక అమ్మో ఇది మనకు యూజ్ అయ్యే పనిలా ఉందే అని నాలుక కరుచుకుంటూ ఉంటుంది నిషిక. ఇక యువరాజ్ ఆ మాటని సరిచేస్తూ అయ్యో తెలియక అడిగేసింది లే అక్క అని అంటూ కవర్ చేస్తూ ఉంటాడు. ఇక రాత్రిపూట ఏదో ఫోన్ కాల్ మాట్లాడుతూ కేదార్ నడి రోడ్డుపై నడుస్తూ ఒక చోటుకి వెళ్ళగానే కేదార్ చుట్టూ ఒక four five cars headlights on అవుతాయి. ఫోకస్ అంతా కేదార్ పై పడడంతో కళ్ళు మూసుకుంటాడు కేదార్. అప్పుడే కొందరు రౌడీలు యువరాజ్ ఇద్దరూ కలిసి కేదార్ని అటాక్ చేస్తూ కేదార్కి పట్టుబడకుండా కేదార్ని కొడుతూ టార్చర్ చేస్తూ ఉంటారు. కేదార్ పట్టుకోవాలని ట్రై చేస్తుండగా వాళ్ళు వెనకాల నుండి దాడి చేస్తూ స్పీడ్గా పరిగెడుతూ ఉంటారు. ఇక కేదార్ కింద కూర్చొని ఒక్క నిమిషం ఆలోచించి తనని కొట్టబోతున్న వచ్చిన కర్రని ఆపి లాక్కుంటాడు కేదార్. దాంతో యువరాజ్ అక్కడి నుండి పారిపోతాడు. ఇక యువరాజే తన మీద అటాక్ చేసిందని తెలుసుకున్న కేదార్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. తెల్లవారగానే కాఫీ పెట్టి రాత్రి జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు కేదార్. అప్పుడే పైనుండి జగదాత్రి కిచెన్లో ఉన్న కేదార్ని చూసి కిచెన్లో కేదార్ ఉన్నాడేంటి అని అనుకుంటూ కిందికి వచ్చి కేదార్ని కాఫీ అడిగితే నేను ఇస్తాను కదా కేదార్ అని అంటూ ఉండగా, ఇది నా కోసం కాదు దాత్రి, నా తమ్మునికి బెడ్ కాఫీ ఇవ్వాలని అనుకుంటున్నాను అని జగదాత్రి మారు మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా యువరాజ్ రూమ్లోకి వెళ్ళి కాఫీ అక్కడ టేబుల్ పైన పెట్టి ఆ డోర్కి లాక్ వేసేసి పక్కన కూర్చొని యువరాజ్ని చూస్తుండగా యువరాజ్ కళ్ళు తెరుస్తాడు. దాంతో ఒక్కసారిగా యువరాజ్ పీకని తన చెయ్యితో గట్టిగా పట్టుకొని పీకని నొలమేస్తూ ఉంటాడు. కేదార్ చేతి నుండి విడిపించుకోవడానికి యువరాజ్ చాలా ట్రై చేస్తూ ఉంటాడు. కానీ కేదార్ అంతకంతకు పట్టు బిగుస్తూ ఉంటాడు. జగదాత్రి ఏం జరిగిందో అని పైకి వచ్చి డోర్ ఓపెన్ చేయబోతుండగా డోర్ లాక్ చేసి ఉండడం చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే నిషిక పైకి వస్తూ ఉంటుంది. అమ్మో అని అనుకుంటూ రూమ్ దగ్గరికి వెళ్ళబోతున్న నిషికాని ఆపి నీతో కాస్త మాట్లాడాలి అని అంటూ ఉంటుంది. ఏంటో చెప్పు అని కోపంగా నిషిక అంటుండగా ఇక్కడ కాదు పర్సనల్గా అని జగదాత్రి మాట మారుస్తూ ఉంటుంది. ఛీ, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఇక్కడ మనం తప్ప ఎవరమున్నాం అని నిషిక విసుగ్గా అంటూ ఉండగా, అది చెప్పే విషయం వింటే గోడలకి కూడా చెవులుంటాయి అంటారు కదా, అలా వెళ్దాం పదా అని అంటూ నిషిని పక్కకి తీసుకెళ్లడానికి జగదాత్రి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక కేదార్ పట్టు భరించలేక యువరాజ్ తల్లడిల్తూ ఊపిరి పీల్చుకోవడానికి కూడా కష్టంగా ఫీల్ అవుతూ ఉండగా కేదార్ ఒక్కసారిగా యువరాజ్ని వదిలేస్తాడు. ఇక యువరాజ్ ఊపిరి పీల్చుకునే టైం కూడా ఇవ్వకుండా కేదార్ యువరాజ్ని చితక బాధేస్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా కేదార్ కొట్టిన దెబ్బలకి తన తలంతా తిరుగుతున్నట్టు అవుతూ ఉంటుంది. కేదార్ తన తలతో యువరాజ్కి ఇచ్చిన పంచ్తో యువరాజ్ కేదార్ భుజంపై వాలిపోతాడు. ఏంట్రా నిన్న నాపైకే మనుషులని పంపించి నన్నే అటాక్ చేయిస్తావా? అది నువ్వని అనుమానం వచ్చినందుకే ఇదంతా చేశా. పోలీస్ ఆఫీసర్తో పెట్టుకోవడం ఎంత తప్పు తెలుసా నీకు? అయినా కూడా నేను నీ అన్నలా ఇప్పుడు వార్నింగ్ ఇస్తున్నా. నిన్న పంపించిన మనుషులు నీ వాళ్ళని నాకు కన్ఫర్మేషన్ వచ్చిందో పోలీస్ దెబ్బ అంటే ఎలా ఉంటుందో రుచి చూపిస్తా అని కేదార్ గట్టిగా వార్నింగ్ ఇస్తుంటాడు యువరాజ్కి. ఇక మళ్ళీ కేదార్ని సరిగ్గా బెడ్ పైన యువరాజ్ని కూర్చోబెట్టి, నువ్వు బయట ఎన్ని తప్పులన్నా చెయ్యి, అవి ఇంటి దాకా తీసుకొస్తే మాత్రం నీ చీకటి సామ్రాజ్యాన్ని అక్కకి తెలిసేలా చేస్తా. ఇది అన్నలా నీకు వార్నింగ్, లేదంటే పోలీస్ ఆఫీసర్లా నేనేం చెయ్యాలో అది చేస్తా అని కేదార్ మళ్ళీ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు యువరాజ్కి. ఇక పక్కకి తీసుకెళ్లిన నిషి ఏంటి అని దాత్రిని అడుగుతుండగా ఏం చెప్పాలో తెలియట్లేదు అని జగదాత్రి అంటూ ఉండగా, నీకేమైనా పిచ్చి పట్టిందా, ఏదో చెప్పాలని పిలిచి ఏం చెప్పాలో నన్ను అడుగుతున్నావు అని అంటూ ఉండగా జగదాత్రి మాట మార్చడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అప్పుడే యువరాజ్ భుజం మీద చేయి వేసుకుని కేదార్ బయటికి వస్తూ ఏంటి నిషిక అని మాట్లాడుతూ పదదాత్రి అని అంటూ దాత్రిని తీసుకొని కేదార్ వెళ్ళిపోతాడు. నిషిక ఆశ్చర్యంగా యువరాజ్ని చూస్తూ అసలు వాడు నీ దగ్గర ఏం చేస్తున్నాడు అని అంటూ ఉండగా యువరాజ్ సమాధానం ఇవ్వడు. అలా ఉన్నావేంటి అని నిషిక అడుగుతున్నా కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు యువరాజ్. ఇక జగదాత్రి పక్కకి వెళ్ళి రమ్యకి కాల్ చేసి మేనేజర్ గురించి ఎంక్వైరీ చేయమంటూ ఉండగా, మీరు చెప్పినట్టే మేనేజర్ ఊరి నుండి వెళ్ళిపోవాలని ట్రై చేస్తున్నాడు మేడం, ఓడి చివరన మన మనుషులు పట్టుకుంటే మళ్ళీ పారిపోయి సిటీలోకే వచ్చారు అని అంటుండగా, ఓకే హీరోయిన్ ప్రాపర్టీస్కి అన్నిటికీ మన మనుషులని పంపించి ఎంక్వైరీ చేయించు, అంతేకాదు ఎయిర్పోర్ట్లలో, రైల్వే స్టేషన్, బస్ స్టేషన్ ప్రతి ఒక్క చోట కూడా మన పెట్రోలింగ్ ఆఫీసర్స్తో మేనేజర్ ఫోటో చూపి నుంచి ఎంక్వైరీ చెయ్యమను, స్పీడ్గా వాణ్ణి పట్టుకోవాలి అని అంటూ ఆ కిరణ్కి ఆ సిటీ బయట ఒక చెక్ పోస్ట్ పెట్టి అన్ని చెక్ చేయమని చెప్పు అని ఇంట్రొడక్షన్ ఇస్తూ ఉంటుంది జగదాత్రి. ఒక హాఫ్ అన్ అవర్లో కేదార్ నేను అక్కడికి వస్తాం అని జగదాత్రి చెప్పగానే అక్కడికి వస్తాడు కేదార్. ఏమైంది అని అడుగుతుండగా మేనేజర్ బ బయటికి పారిపోతున్నాడంట అని జగదాత్రి చెప్తూ ఉంటుంది. వాడు పట్టుకోవాలి, వాని నోటి నుండి నిజం కక్కించాలి అని అంటుండగా జగదాత్రి అలా చూస్తూ ఉండిపోతుంది. కేదార్ తప్పు చేసినా పర్లేదు, వజ్రపాటి కేదార్ నేరస్తుడిగా మిగలకూడదు అని కేదార్ అంటూ ఉండగా నాకు తెలుసు రేపటితో నీ బెయిల్ అయిపోతుంది అని, ఈసారి నువ్వు జైలుకు వెళ్లకుండా నేను చూస్తాను కేదార్ అని జగదాత్రి మాట ఇస్తూ ఉంటుంది. ఇక మరోవైపు బయ్యర్ వచ్చి ఆ ల్యాండ్ గుచ్చి ఎంక్వైరీ చేస్తూ డాక్యుమెంట్స్ని చూస్తూ సైన్ పెట్టమంటూ ఉండగా ఇక కౌశికి ఆ డాక్యుమెంట్స్ అంతా చెక్ చేస్తూ ఉంటుంది. మీకు ఓకే కదా అని కౌశికి అడుగుతుండగా నాకు ఓకే మేడం, అడ్వాన్స్ కూడా ఇస్తాను అని అంటూ ఉండగా ఇక కౌశికి సైన్ పెట్టబోతూ ఉంటుంది. ఇక పైనుండి యువరాజ్, నిషి, కాచి బూచి అంతా అదంతా గమనిస్తూ ఉంటారు. ఇక బూచి ఇలా అంటుంటాడు కాచిని, అసలు మీ అక్క చాలా తెలివైంది అనుకున్నాను కానీ ఇంత పిచ్చి పనులు చేస్తుందేంటి? ఎవరైనా రూపాయి ఖర్చు చేసి పది రూపాయలు పోగు చేసుకోవాలి అనుకుంటారు, కానీ మీ అక్క మీ అక్కలాన్ని అమ్మేసి మనందరికీ లాభాలు పంచాలనుకుంటుంది, అదేంటో అని బూచి వెటకారంగా అంటుండగా అప్పుడే అక్కడికి వచ్చిన కేదార్, అటువంటివన్నీ నీకు అర్థం కావులే బావా, అవి ప్రేమ, అభిమానం, బాధ్యత, అటువంటి వాటికి నీకు టచ్ లేవు కదా బావా అని వెటకారంగా కేదార్ అంటూ ఉండగా అయ్యో బామర్ది నువ్విక్కడే ఉన్నావా, నేను చూసుకోలేదు అని అంటూ ఉంటాడు బూచి. చూసుకోవాలి అన్నయ్య, ఎక్కడ ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నామో తెలుసుకోవాలి అని జగదాత్రి కూడా అడ్డదిడ్డంగా బూచికి వార్నింగ్ ఇస్తుండగా వెళ్ళండి అని వాళ్ళిద్దరికి దారిస్తారు వాళ్ళందరూ. ఇక జగదాత్రి కేదార్లు కిందికి వచ్చి ఆ ప్రాసెస్ని చూస్తూ ఉండగా ఆ బయ్యర్ కౌశికిని చూస్తూ డాక్యుమెంట్స్ని చూస్తూ అనుమానపడుతూ ఉంటాడు. ఏమైంది అని కౌశికి అడుగుతుండగా ల్యాండ్ మీ హస్బెండ్ పేరు మీ పేరుపై ఉన్నాయి కదా, మీరు సంతకం చేయడం కాకుండా తను కూడా సంతకం చేయాలి అని అంటుండగా కౌశికి సంకోచిస్తూ ఉంటుంది. లేదు మేడం, మీరెంత ఫేర్గా ఉంటారో నాకు తెలుసు, కానీ ఇంత పెద్ద రిస్కీ ప్రాసెస్ నేను చెయ్యలేను, ఒక్కసారి మీ హస్బెండ్తో సైన్ చేయించండి, అడ్వాన్స్ కాదు కదా మొత్తం ఫుల్ పేమెంట్ ఇచ్చేస్తాం అని అంటుంటాడు ఆ బయ్యర్. ఇక ఆలోచిస్తున్న కౌశికిని నిషి ఇలా అంటుంటుంది, విడాకులు అడిగిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి సైన్ ఎలా అడుగుతావు వదినా అని అంటుండగా నిషి అని అంటుంది జగదాత్రి. ప్రాబ్లం నుండి పారిపోవడం కాదు జగదాత్రి, ప్రాబ్లం ఎలా సాల్వ్ చేసుకోవాలో చూసుకోవాలి అని అంటుంటుంది నిషి. ఇక కౌశికి ఆ బయ్యర్తో నేను అడిగి చెప్తాను, చూసి మళ్ళీ కాల్ చేస్తాను అని అనగానే వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ప్రాపర్టీ అమ్మడానికి సురేష్ ఒప్పుకుంటాడా? ఆ మేనేజర్ని జగదాత్రి పట్టుకోగలదా? కేదార్పై కేసు కొట్టేయబడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.